హాయ్ అండి. ఈరోజు టాపిక్ వచ్చేసేసి కంటిన్యూషన్ టాపిక్. మనకి ప్రముఖ భారతీయ గణిత శాస్త్రవేత్తల సేవల్లో మొత్తం ఐదుగురు గురించి ఇచ్చారండి. ఐదు శాస్త్రవేత్తల గురించి ఇచ్చారు. వారిలో ఆర్యభట్ట గారి గురించి అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసేసి బ్రహ్మగుప్తుడు గారి గురించి, వరాహమిహిర గారి గురించి, అదేవిధంగా భాస్కరాచార్య గారి గురించి అయిపోయిందండి. ఇప్పుడు మనం వచ్చేసేసి శ్రీనివాస రామానుజన్ గారి గురించి చూద్దామండి. జనరల్గా మనకి శ్రీనివాస రామానుజన్ గారి గురించి ఎంతో కొంత విషయం అనేది తెలిసి ఉంటుంది. ఎందుకు అంటే మనం ఎప్పుడు మ్యాథ్స్ డేకి ఆయన గురించి స్పీచెస్లో వింటూనే ఉంటాము. మనకి చూడండి, శ్రీనివాస రామానుజన్ గారు చెన్నైకి దగ్గరలో గల ఈరోడ్ నగరంలో సామాన్య అయ్యంగారి కుటుంబంలో ఎప్పుడు జన్మించారంటే పద్దెనిమిది వందల ఎనభై ఏడు డిసెంబర్ ఇరవై రెండవ తేదీన మాతామోహిని అంటే వాళ్ళ తాతగారింటి వద్ద జన్మించాడు. శ్రీనివాస రామానుజన్ గారి తండ్రి కుంభకోణంలో ఒక బట్టల దుకాణంలో గుమాస్తాగా పనిచేస్తున్న శ్రీనివాస అయ్యంగారి తల్లి పేరు కోమల్ తమ్మల్. వాళ్ళ తండ్రి గారు కుంభకోణంలో ఒక బట్టల దుకాణంలో గుమ్మస్తాగా పనిచేసేవాళ్ళంట. వాళ్ళ అమ్మగారి పేరు వచ్చేసి కోమల తమ్మల్. తల్లికి గణితంపై ఎక్కువ ఇష్టం అంట, ఆసక్తి, మక్కువ కూడా. అవన్నీ కూడా అతని జీవితంపై ఎక్కువ ప్రభావాన్ని కలగజేశాయి. అయితే శ్రీనివాస రామానుజన్ గారికి బాల్యం నుండి కూడా గణితం అంటే అభిరుచిని ప్రదర్శించి తన ప్రతిభతో ఉపాధ్యాయుల్ని సైతం ఆశ్చర్యపరిచేవాళ్ళంట. పన్నెండు సంవత్సరాల ప్రాయంలో అతనికి గల ప్రజ్ఞాపాఠవాలు స్పష్టంగా గోచరించాయి. గణితంలో అనేకమైన గడ్డు ప్రశ్నల గురించి తన ఉపాధ్యాయులను అడిగేవాళ్ళు. ఒకసారి తరగతి గదిలో ఉపాధ్యాయుడు గణితాన్ని బోధిస్తూ ఏదైనా ఒక సంఖ్యని అదే సంఖ్యతో భాగిస్తే ఒకటికి సమ ఒకటికి సమానం అని చెప్పినప్పుడు రామానుజన్ గారు వెంటనే లేచి సున్నాని సున్నాతో భాగించినా అదే మాదిరిగా వచ్చినా అని అడిగారంట. అప్పుడు ఆ ఉపాధ్యాయులు ఆశ్చర్యపోయారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు కూడా తరగతి గదులకి ఏమన్నా టైం టేబుల్ వేసే పని ఉంటే ఆ పని మొత్తాన్ని కూడా శ్రీనివాస రామానుజన్ గారికి అప్పచెప్పేవాళ్ళు. పదమూడు సంవత్సరాల ప్రాయంలో వృత్తములకి ఎక్స్పోనెన్షియల్ ఫంక్షన్లకు గల సంబంధాన్ని గురించి కృషి చేశాడు. పదవ తరగతి చదివే రోజుల్లోనే బీజగణితం, త్రికోణమితి, కలనగణితం, వైశ్లేషిక రేఖాగణితం మొదలైనవి అధ్యయనం చేశారు. ప్రాథమిక విద్యకు సంబంధించిన పరీక్షల్లో జిల్లాలో ప్రథముడిగా నిలిచి ప్రథముడిగా నిలిచి ఉపకారవేతనం పొందారు. పంతొమ్మిది వందల మూడులో సీనియర్ స్కూల్లో మొదటి తరగతిలో ఉత్తీర్ణుడయ్యారు. తర్వాత కుంభకోణంలోని ప్రభుత్వ కళాశాలలో ఉన్నత విద్యను అభ్యసించాడు. గణితం మీద ఎక్కువ ఆసక్తితో మిగిలిన సబ్జెక్టులను అలక్ష్యం చేయటం వల్ల మొదటి సంవత్సరం పరీక్షల్లో ఉత్తీర్ణుడు కాలేకపోయాడు. కానీ గణితం పట్ల అతనుకున్న పరిశోధనా శక్తి అమోఘం. మధ్యతరగతి కుటుంబానికి చెందిన అతని కుటుంబ సభ్యులు మాత్రం అతని మేధాశక్తిని గుర్తించలేకపోయారు. పంతొమ్మిది వందల తొమ్మిదిలో జానకి అనే తొమ్మిది సంవత్సరాల బాలికతో అతనికి ఇరవై రెండవ ఏట వివాహం చేశారనమాట.
తర్వాత పంతొమ్మిది వందల ఏడులో ప్రొఫెసర్ రామస్వామి అయ్యర్ గారిచే ఇండియన్ మ్యాథమెటికల్ సొసైటీ అనే సంస్థ ప్రారంభించబడింది. ఎవరిచే ఇండియన్ మ్యాథమెటికల్ సొసైటీ అనే సంస్థ ప్రారంభించబడింది? పంతొమ్మిది వందల ఏడులో ప్రొఫెసర్ రామస్వామి. గణిత శాస్త్రంలో తనకు గల ఆసక్తి, అభిరుచి తెలియచెప్పి ఏదైనా ఉద్యోగం సంపాదించాలని రామానుజన్ అనుకున్నారు. అయితే రామానుజన్ తెలివితేటలు చిన్న ఉద్యోగం చేయటం వల్ల వృధా కారాదని రామస్వామి అయ్యర్ భావించి ప్రెసిడెన్సీ కళాశాలలో గల ప్రొఫెసర్ పివి శేషు అయ్యర్ గారికి ఒక ఉత్తరం రాసిచ్చారు. దాని ఫలితంగా రామానుజన్కి ప్రెసిడెన్సీలో గల అకౌంటెంట్ జనరల్ ఆఫీస్లో లీవ్ వేకెన్సీలో ఒక తాత్కాలిక ఉద్యోగం దొరికింది. ఈ ఉద్యోగంలో కొన్ని నెలలు మాత్రమే పనిచేశాడు. శేషు అయ్యం గారు గణితంలోని మనసు లగ్నం చేసే రామానుజన్ చూసి కేంబ్రిడ్జ్లో గల ప్రొఫెసర్ జీహెచ్ హర్డీ గారికి రామానుజన్ గురించి తెలియచేశారు. దీంతో రామానుజన్ జీవిత గమనమే మారిపోయింది. ప్రొఫెసర్ హర్డీ రామానుజన్కి కేంబ్రిడ్జ్కి ఆహ్వానించాడు. ఇరవై రోజులు ఓడలో ప్రయాణించి సెవెంత్ ఏప్రిల్ పంతొమ్మిది వందల పద్నాలుగున లండన్ చేరుకున్నాడు. అక్కడ నుండి కేంబ్రిడ్జ్లో గల ట్రినిటీ కాలేజీలో ప్రవేశించాడు. ఆ కళాశాల వారు ఆయనకి అరవై పౌండ్లు ఉపకార వేతనం మంజూరు చేశారు. వారిద్దరి కలయిక, వారిద్దరి మధ్య ఉన్న సంబంధాలు ప్రపంచ చరిత్రలోనే పేర్కొదగినవి. ఎవరెవరి మధ్య అండి? హార్డీ అండ్ రామానుజన్ గారి మధ్య ఉన్న సంబంధం అనమాట. ఈ సమయంలో ప్రొఫెసర్ హార్డీ దగ్గర రామానుజన్ నేర్చుకోవడం కన్నా రామానుజన్ దగ్గరే హర్డీ గణితంలో అనేక విషయాలు నేర్చుకున్నారు. రామానుజన్ ఇంగ్లాండ్లో ఉన్న ఐదు సంవత్సరాల్లో ఇరవై ఒకటి పరిశోధనా పత్రాలు రాశారు. అదేవిధంగా యూరోప్లోని వివిధ పత్రికల్లో ప్రచురించబడ్డాయి. ఇందులో ఐదు పత్రాలు మాత్రమే హర్డీతో కలిసి రూపొందించబడ్డాయి అన్నమాట. అయితే శీతల ప్రదేశం అతని ఆరోగ్యంపై దుష్ప్రభావం చూపింది. ఫలితంగా ఊపిరితిత్తులు పాడే క్షయవ్యాధి సోకింది. భారతదేశం వెళ్ళి వ్యాధి తగ్గవచ్చని చెప్పిన మీదట రామానుజన్ పంతొమ్మిది వందల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఏడున నాలుగు వారాలు ఓడలో ప్రయాణించి భారతదేశం చేరారు. చివరి రోజుల్లో చెన్నైలో వైద్య సేవలు పొందుతున్నప్పుడు ప్రొఫెసర్ హర్డీ కేంబ్రిడ్జ్ నుంచి రామానుజన్ చూడటానికి వచ్చాడు. ఆ సమయంలో కూడా రామానుజన్ హర్డీతో గణిత విషయాలు ముచ్చటించారు. వారి సంభాషణలో హర్డీ పదిహేడు వందల ఇరవై తొమ్మిది నెంబర్ కారులో వచ్చినట్లు, ఆ సంఖ్య అంత మంచిది కాదని చెప్పినప్పుడు రామానుజన్ ఆ సంఖ్య చాలా ఆసక్తికరమైందని, విచిత్రమైందని చెప్పాడు. ఎలా అంటే ఆ సంఖ్యను రెండు చిన్న సంఖ్యల గణాల మొత్తంగా రెండు విధాలుగా రాయవచ్చని చెప్పాడు. పదిహేడు వందల ఇరవై తొమ్మిదిని twelve cube plus one cube అని, అదేవిధంగా ten cube plus nine cube అని చెప్పాడు. దీంతో హర్డీ అతని మేధాశక్తికి ఆశ్చర్యపోయాడు. అందువల్లనే పదిహేడు వందల ఇరవై తొమ్మిది సంఖ్యను రామానుజన్ సంఖ్య అంటారు. చివరికి పంతొమ్మిది వందల ఇరవై ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీన రామానుజన్ అంతిమ శ్వాస విడిచి ఉన్నత లోకాలకి వెళ్ళిపోయినాడు. అతని కీర్తి మాత్రం భూమిపైనే నిలిచి ఉంది. ఇదండి రామానుజన్ గారి గురించి. తర్వాత వచ్చేసేసి రామానుజన్ గారు గణితానికి చేసిన సేవలు.
సంఖ్యల సర్వసమానత్వం, సౌష్ఠవాలు, వాటి మధ్య సంబంధాలు అనే అంశాలపై ఆయనకు గల జ్ఞానం మరే ఇతర గణిత శాస్త్రజ్ఞుడికి లేదని చెప్పవచ్చు. నెక్స్ట్, రామానుజన్ పంతొమ్మిది వందల పదహారులో ఊహించిన గణిత సత్యాన్ని పదహ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో డెల్జీవ్ అనే గణిత శాస్త్రవేత్త నిరూపించగలిగాడు. మ్యాజిక్ స్క్వేర్, కంటిన్యూటీ ఫ్రాక్షన్స్, ప్రధాన సంఖ్యలు, ఎలిస్టిక్ ఎలిప్టిక్ ఇంటిగ్రల్స్పై పరిశోధన చేశాడు. వీటిని చిన్న సైజు కాగితాలపై రాసి ప్రొఫెసర్ వి రామస్వామి అయ్యవారికి చూపేవాడు. రామాజ రామానుజన్ చివరి దశలో మాక్ తీటా ఫంక్షన్పై చేసిన పరిశోధన ప్రసిద్ధ ప్రసిద్ధమైనది. ఈ మాక్ తీటా ఫంక్షన్ నుంచే కదండి క్యాన్సర్కి కనుక్కున్నది. రామానుజన్ పై విలువ కనుక్కోవడానికి ఇచ్చిన సూత్రాన్ని నేడు సెవెంటీన్ పాయింట్ ఫైవ్ మిలియన్ దశాంశాలకు సవరించి కనుగొన్న దానికి తోడ్పడుతుంది. పంతొమ్మిది వందల మూడు పంతొమ్మిది వందల నలభై సంవత్సరాల్లో సరే పంతొమ్మిది వందల మూడు పంతొమ్మిది వందల పది సంవత్సరాల మధ్య కాలంలో రామానుజన్ కనుక్కున్న ఫలితమే ఆ తర్వాత కాలంలో రోగర్ రామానుజన్ సర్వసమీకరణంగా పేరు పొందింది. నెంబర్ థియరీ నందు రామానుజన్ చేసిన పరిశోధనలు నేడు ఆధునిక విషయాల్లో ఉపయోగపడుతున్నాయి. రెండు కంటే పెద్దదైన సరి సంఖ్యను రెండు ప్రధాన సంఖ్యల మొత్తంగా రాయగలం అనే గోల్డ్ బ్యాక్ కంజెక్చర్ యొక్క వివరణ రామానుజన్ సృష్టి. ఓకే, అంటే four equal to two plus two, six equal to three plus three, eight equal to five plus three, ten equal to seven plus three. అంటే రెండు కంటే పెద్దదైన ప్రతి సరి సంఖ్యను కూడా ఏవైనా రెండు ప్రధాన సంఖ్యల మొత్తంగా రాయవచ్చు అనమాట. నెక్స్ట్, రామానుజన్ సమున్నత సంయుక్త సంఖ్యలు అనే భావనను ప్రవేశపెట్టినారు. ఏ సంఖ్యకు అంతకు ముందున్న సంఖ్యల కన్నా భాజకాల కన్నా ఎక్కువ భాజకాలు ఉంటాయో అట్టి సంఖ్యనే సమున్నత సంయుక్త సంఖ్య అంటారు. సమున్నత సంయుక్త సంఖ్యలకు ఉదాహరణ పన్నెండు, ఇరవై నాలుగు, ముప్పై ఆరు, నలభై ఎనిమిది. వితత భిన్నాల గురించి అతడు చేసిన కృషి సమకాలీన ప్రపంచ గణిత శాస్త్రజ్ఞులందరి ప్రతిభను మించిపోయిందంటే అందరినీ ఆశ్చర్యచకితులను చేస్తుంది. రామానుజన్ ఇంతటి మేధావి కాబట్టి మన భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై రెండులో రామానుజన్ జ్ఞాపకార్థం తపాలా బిళ్ళను విడుదల చేసింది. రామానుజన్ ఇంతటి మేధావి కాబట్టి మన భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై రెండులో రామానుజన్ జ్ఞాపకార్థం తపాలా బిళ్ళను విడుదల చేసిందనమాట. ఇదంతా వచ్చేసి మనకి రామానుజన్ గురించి బిఎడ్ తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి మ్యాటర్ అండి. ఇది వచ్చేసేసి మనకి దీనిలో ఎక్కువగా గుర్తుపెట్టుకోవాల్సినవి వచ్చేసేసి గోల్డ్ కంజెక్చర్ రూపొందించింది రామానుజనే. అదేవిధంగా మనకి సమున్నత సంయుక్త సంఖ్య, వితత భిన్నాల గురించి కూడా అదేనండి. ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసేసి ప్రముఖ పాశ్చాత్య గణిత శాస్త్రవేత్తల గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఓకే.